నీ తలంపులో, నీ ఆలోచనలో జీవం గల దేవుని యొక్క సన్నిధానముకై ఉండాలి. నీ ఆలోచనలో, నీ తలంపులో, నీ మార్గంలో జీవం కలిగిన దేవుని సంఘంకై నడిస్తే దేవుని దృష్టిలో నువ్వు పడుతున్నావు, ఆయన కళ్ళల్లో నువ్వు కనబడతావు. నీ కుటుంబంలో ఉన్న సమస్యలు, బాధలు, ఇబ్బందులు తొలగజేసేవాడు దేవుడు.
ఆమేన్.
దేవుడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎందుకండి మా ఇంటోళ్ళందరూ వెళ్ళిపోతారు కదా, నేను ఒక్కడిని వెళ్ళకపోతే అనుకుంటున్నా. అసలు చూసేదే నిన్ను దేవుడు. అసలు చూసేదే దేవుడు మొదటగా నిన్ను. ఒక ఉదాహరణ చెప్తున్నా బైబిల్లో. ఏదెను వనంలో అవ్వ పండు తిన్నది, అవునా? అవ్వ పండు తిన్నది. దేవుడు చివరిని అడిగింది ఫస్ట్.